ర్సింహరావు బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియా వారియర్ ని నేను గతంలో నిన్న మొన్న జరిగిన మైనంపల్లి మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావుఆర్ పై అనుచిత వ్యాఖ్యలు చేయడం వల్ల నేను కూడా ఫుంట పోస్టు పెట్టడం జరిగింది ఆ పోస్టు పెట్టిన వెంటనే ఈరోజు ఉదయం రామన్పేట పట్టణ సిఐ గారు మా ఇంటికి వచ్చి నన్ను బలవంతంగా లాక్కెళ్ళి నా ఫోన్ తీసుకోవడం జరిగింది ఫోన్ తీసుకొని స్టేషన్ తీసుకువెళ్ళి నన్ను ఇష్ట రీతిగా కూర్చోడం జరిగింది కాళ్ళపై చాలా దెబ్బలు తగినాయి ఈ కేసీఆర్ కొట్టడం జరిగింది కేటీఆర్ గారు దయచేసి తను కఠినమైన చర్యలు తీసుకోవాలి ఈ అక్రమ నిర్బంధాలు అక్రమ కేసులు ఇంటెన్నాలు అయినా భరిస్తాము ఎన్ని కేసులు పెట్టుకున్నా మేము కొట్లాడతాము భయపడే వ్యక్తులం రాము గారు దేహతలు వల్ల కార్యకర్తలను మీరు దృష్టిలో పెట్టుకోవాలా ఇలాంటి నిర్బంధాలు అక్రమ కేసులు కొట్టడాలు ఏంటి కేసులు పెట్టుకుంటే పెట్టుకోవాలా మూడు నెలలు తర్వాత సంవత్సరం పోస్టు పెట్టి అంటే మైన పార్టీలో ఇది రావడారు కేసీఆర్ నుంచి అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు ఆయన పేరు ఇబ్బంది కేసులు పెట్టాలి ఆయన మీద ఇప్పుడు కేసులు పెట్టాలి పోస్ట్ పోస్టు పెట్టినందుకు నన్ను బలవంతంగా లాక్కెళ్లి నుంచి లాక్కెళ్లి కుట్టడం ఏందో నాకైతే అర్థం రావట్లేదు